ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నిరుద్యోగుల సమస్యల పరిష్కారం కోసం వైసీపీ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే జాబ్ క్యాలెండర్ను విడుదల చేయాలని బీజేవైఎం రాష్ట్ర శాఖ అధ్యక్షుడు మిట్టా వంశీ కృష్ణ ఆధ్వర్యంలో విజయవాడ జింఖానా గ్రౌండ్లో ఆమరణ నిరాహార దీక్ష చేపట్టిన బీజేవైఎం రాష్ట్ర ఉపాధ్యక్షుడు వడ్డే శ్రీనాథ్ రెడ్డి.
సమావేశంలో అందరూ కూడా దాదాపు ముప్పై ఐదు సంవత్సరాలు ఇక్కడ రోడ్డు మీద వెళ్తున్న ప్రజలు కూడా గమనించాలి. సహజంగా బయట సమాజంలో యువత అంటే బూతులు మాట్లాడటం లేదా ఏదైనా వినకూడని అక్కర్లేని మాట.
కూడా లక్ష నలభై వేల వరకు ఉద్యోగాలు రాష్ట్రం విడిపోయిన తర్వాత లక్ష నలభై వేల ఉద్యోగాలు ఖాళీలు ఉన్నాయని చెప్పిన తర్వాత పాపం అంతకుముందు చంద్రబాబు నాయుడుని నమ్మి మోసపోయినటువంటి యువతీ యువకులు అందరూ కూడా, నిరుద్యోగ యువతీ యువకులు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మి ఆయనకు ఓటేస్తే ఆయన మేనిఫెస్టోలో కూడా ప్రభుత్వం వచ్చిన వెంటనే రెండు లక్షల ముప్పై వేల జాబులు కల్పిస్తానన్న ఒక గొప్ప ప్రచారం ఒకటి చేసుకొని అధికారంలోకి వచ్చిన తర్వాత మా యొక్క పిల్లల భవిష్యత్తు బాగుండాలి అంటే ఈ యొక్క రెండు లక్షల ముప్పై వేలు జాబులు కూడా క్యాలెండర్ పద్ధతిన మార్పులు చేర్పులు చేసి ఈ యొక్క రాష్ట్రంలో ప్రతి కుటుంబంలో జాబు ఇస్తానని చెప్పి గొప్ప వాగ్దానాలు చేసి నాలుగేళ్లు పూర్తయిన తర్వాత కూడా ఇంతవరకు ప్రతి సంవత్సరం క్యాలెండర్ మారుతుంది, జనవరి ఒకటిన క్యాలెండర్ ఇస్తున్నాడు. అదేవిధంగా ఆ క్యాలెండర్తో పాటు నిరుద్యోగులకు ఇప్పుడు నాలుగు సార్లు గుండు కొట్టాడు. అయితే ఐదోసారి గుండు కొట్టుకోవడానికి కూడా ఈ యొక్క నిరుద్యోగులు సిద్ధంగా లేరు. అందుకని భారతీయ జనతా యువమోర్చా తొమ్మిది సంవత్సరాలుగా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాల మీద పోరాడుతూనే ఉంది. నిరుద్యోగ యువతి యువకులకు అండగా ఉంది. గ్రామ స్థాయిలో ధర్నాలు చేశాం, మండల స్థాయిలో రాస్తారోకోలు చేశాం, ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ తిరిగాం, ఆర్డీవీ ఆర్డీవీ ఆఫీసులో రిప్రజెంటేషన్లు ఇచ్చాం, కలెక్టరేట్ ధర్నాలు చేశాం. అయినా కూడా ఈ ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు లేదు. అయితే ఇప్పుడు ఏం చేయాలి? ఈ నిరుద్యోగులకు ఏ విధంగా మనం అండగా ఉండాలి? భారతీయ జనతా యువమోర్చా ఆలోచిస్తానే ఉంది. మిగతా పార్టీలు రానున్న ఎలక్షన్లో చాలా బిజీగా వాళ్ళ స్ట్రాటజీలు చూసుకుంటా ఉన్నాయి. కానీ ఒక్క యువమోర్చా మాత్రం ఈ యొక్క రాష్ట్రంలో ఉండే యువకులకు మనం అండగా ఉండాలని, ఇన్ని చేసినా ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు కూడా లేదు అని చెప్పి ఈరోజు ఈ యొక్క మన యొక్క భారతీయ జనతా యువమోర్చా రాష్ట్ర అధ్యక్షుడు మిట్టా వంశీ గారు ఒక గొప్ప ఆలోచన చేశారు. నేను కూడా ఒక సమితిని అవుతాను, ఈ యొక్క నిరుద్యోగ యువతీ యువకులకి జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసేంత వరకు అని ఒక గొప్ప సంకల్పం తీసుకొని ఆమరణ నిరాహార దీక్ష ఈరోజు చేపట్టడం ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో ఇతర రాజకీయ పార్టీలకు వణుకు పుట్టించే విధంగా ఈరోజు జింకానా గ్రౌండ్స్లో భారతీయ జనతా యువమోర్చా నాయకులందరూ కూడా ఆయనకు మద్దతుగా ఉండి, మరి ఇంకొంతమంది దాదాపు ముప్పై మంది యువ యువతీ యువకులు కూడా ఈరోజు ఆయన పక్కన మేము కూడా నిరాహార దీక్షకు, ఆమరణ నిరాహార దీక్షకు పూనుకుంటున్నామని చెప్పి ఈరోజు ఈ యొక్క ప్రభుత్వానికి అల్టిమేటం జారీ చేయడం జరిగింది. మీరు జాబ్ క్యాలెండర్ అన్నా రిలీజ్ చేస్తారా లేదా మీరు రిలీజ్ చేసేంత వరకు మా ఆమరణ నిరాహార దీక్ష కొనసాగిస్తామని ఏదైతే గొప్ప సంకల్పం ఉందో ఆ సంకల్పానికి మనం తల వంచి తీరాల్సిందే. ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కసారి ఆలోచించండి. నాలుగేళ్లుగా మీరు నిరుద్యోగ యువతి యువకులకు గుండు కొట్టింది చాలు. ఇప్పుడైనా వెంటనే జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసి మీరు ఏదైతే మాట తప్పను మడమ తిప్పను అని గత తొమ్మిది సంవత్సరాలుగా మీరు ఏదైతే చెప్తున్నారో ఆ యొక్క సందేశాన్ని మళ్ళీ ప్రజలకి చెప్పాలి అంటే మీరు ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయాల్సిందే. ఈ అవకాశం ఇచ్చినటువంటి.
ఉదయగిరి నియోజకవర్గ ప్రజలకు మరియు అధికారులకు, నాయకులకు, కార్యకర్తలకు నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. కర్నాటి ప్రభాకర్ రెడ్డి, రాష్ట్ర ప్రభుత్వ వ్యవసాయ సలహాదారులు మరియు రాష్ట్ర రైతు సాధికార సంస్థ కోఆర్డినేటర్, అమరావతి, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా.
కావాలి జగన్, కావాలి జగన్, మన జగన్.